ఈ రోజు, నిన్నటి రోజు రాత్రి 11:30 గంటలకి సమయంలో నాకు సయ్యద్ అని ఒక కిరాయి రౌడీ ఫోన్ చేసి, "నువ్వు యాడున్నావురా, నీకు చంపేదానికి వస్తున్నాను, నువ్వు వైసీపీలో 5 ఏళ్ళు నాయకుడుగా ఉన్నావు, ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, నేను నిన్ను చంపేస్తాను" అని చెప్పి ఫోన్ చేసి చెప్పినాడు. నేను ఇంటికాడ లేను, బయట ఉన్నాను, పొద్దున్నే మాట్లాడదాం. ఎవరు నువ్వు, నువ్వు ఎవరో నాకు తెలియదు, ఎందుకు ఫోన్లు చేస్తున్నావు అని చెప్తే, 12:20 నిమిషాలకి నేను ఇంట్లో లేని సమయంలో, ఇంట్లో మా అమ్మ ఉంది, ముసలమ్మ, మా భార్య, మా మరదలు, మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంటికాడ. ఆ సమయంలో రాత్రిపూట వచ్చి భయాందోళనలు చేసి నా టూ వీలర్ కొత్త బండి హోండా హార్నెస్ పగలగొట్టేసి నా ఇంటి మీద దాడి చేసి, "మీ అబ్బాయిని చంపేస్తాము, వాడు మా చేతిలో చచ్చిపోతాడు, మేము వానికి చంపేస్తామని" మా ఇంటికాడ ఆడోళ్ళను భయపెట్టించి నా ఇంటి మీద దాడి చేయడం ఇది న్యాయమేనా? మీకు ప్రజలు అధికారం ఇచ్చింది ఈ రౌడీజానికేనా? అర్ధరాత్రి ఇళ్ల మీద పోయి ఆడోళ్ళ మీద మీ రౌడీజం చూపించడం ఇది పద్ధతేనా? ఇది ఏం జరుగుతుంది? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా ఏమైనా ఆఫ్ఘనిస్తాన్లో, ఇరాక్లో, ఇరాన్లో ఉన్నామా? మీరు అర్ధరాత్రి ఇండ్ల కాడికి వచ్చి ఈ రకంగా దౌర్జన్యం చేసి, నా ఇంటికాడ దౌర్జన్యం చేసి, మళ్ళా నా ఇంటికాడ మీరు కేకలు వేసి ఎమ్మెల్యే పిఏ నిసార్ని చంపేస్తాం, వైసీపీలో అందరూ ఎవరు ఎవరు సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేసినారో వాళ్ళందరినీ చంపుతాము, మా గవర్నమెంట్ వచ్చిందని ఈ చిల్లర ముక్కలు, నిజంగా చెప్పాలంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు అయితే కారు. ఈ చిల్లర ముక్కలు ఎవరో పేర్లు చెప్పి ఈ రాయచోటికి భయప్రాంతం చేసి ప్రశాంతంగా ఉండే రాయచోటిని 2004 నుంచి 2024 ఇప్పటికి ఈ ఎలక్షన్కి ముందు వరకు Rayachoti ప్రశాంతంగా ఉండింది. ఇప్పుడు చూస్తుంటే భార్య పిల్లలతో, చిన్న పిల్లలు స్కూల్కి పోతారు, వాళ్ళకి ఏం చేస్తారు అనే భయం మమ్మల్ని పట్టింది. అయ్యా, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్లో ఏమన్నా ఉన్నామా? అక్కడ కూడా ఇంత దౌర్జన్యాలు జరగడం లేవు. ప్రతి వైసీపీ లీడర్ల ఇళ్ళ కాడక పోయి ప్రతిరోజు ఇదే దాడులు చేస్తున్నారు. దయచేసి పోలీస్ వాళ్లకు దండం పెట్టి చెప్తున్నాను, ఎస్పీ గారిని, అయ్యా, మా వైసీపీ నాయకుల మీద ప్రాణహానిలు ఉన్నాయి, దయచేసి దీనికి మీరు సీరియస్గా తీసుకొని యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్కి పంపించడానికి కూడా మాకు భయం పుడుతున్నది. ఇట్లాంటి చిల్లర రౌడీలు ఏం చేస్తారు, అర్ధరాత్రి ఇంటి మీద వస్తారా, ఎప్పుడు వస్తారా అనేది భయం మాకుంది. దయచేసి ఎస్పీ గారిని దండం పెట్టి కోరుతున్నాను, 4 వార్డ్ కౌన్సిలర్గా మమ్మల్ని, మా కార్యకర్తల్ని కాపాడండి సార్.
నా ఇంటికాడి నుంచి వాళ్ళు పోనారంట. మా 7వ వార్డ్ కౌన్సిలర్ భర్త గారిని పొడిచినారు. రెండు మూడు చోట పొడిచి, కొడక నీకు చంపేస్తాం, తర్వాత ఎమ్మెల్యే పిఏ నిసార్కి కూడా చంపేస్తామని తర్వాత సీఐ గారు పోయి వాళ్ళను అరెస్ట్ చేసి తీసుకుని వచ్చినారని మాకు తెలిసింది. వాడు సయ్యద్ గ్యాంగ్ అంట. సయ్యద్ వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఐదుగురు, బాబ్జీ అని వెల్డింగ్ షాప్ వాడు, శివారెడ్డి అని కాలనీలో వాడు ఒక రౌడీ. ఈ చిల్లర ముక్కలు వీళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కారు. ఒక పార్టీ పేరు చెప్పి ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు రాయచోటికి. ఇది సరైన పద్ధతి కాదు. దీనికి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పోలీసు వాళ్ళను కోరుతున్నాం.